నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, మన మిరప నాటి ఇప్పటికి మనకు 30 రోజుల దశ అయితే కావస్తా ఉంది. కాబట్టి దీంట్లో మనం ఇప్పుడు నాలుగో స్ప్రేగా మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేయడానికి అయితే వచ్చాను అనమాట. ఇదివరకు దీంట్లో 3 స్ప్రేలు చేశాము. అదేవిధంగా ఒక దఫా ఎరువులు అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. వాటి గురించి కూడా కంప్లీట్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఈ వీడియోలు కూడా వాటి గురించి ఎక్స్ప్లెనేషన్ అయితే మీకు చేస్తాను. ఆ తర్వాత నేను స్ప్రే చేసే మందుల గురించి, నాలుగో స్ప్రే ఏ మందులు స్ప్రే చేస్తాను కూడా చెప్తాను. మన యొక్క పంట కూడా చూపిస్తాను. మీకు ఫ్రంట్ కెమెరా అంత క్లారిటీగా కనిపించదు. ఒకసారి బ్యాక్ కెమెరా కూడా కంప్లీట్ రిజల్ట్ అయితే మీకు పంట ఏ విధంగా ఉందని చెప్పి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. అంతకుముందు అంటే మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని 1% లైక్ చేయండి. ఇంకా తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ లైక్ చేయడం వల్ల ఇంకా తోటి రైతులకి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది అనమాట. అందుకోసం మీ ద్వారా నేను ఒక లైక్ మాత్రమే ఆశించేది అనమాట. అయితే ఇప్పుడు మనం దీంట్లో ఫస్ట్ స్ప్రేగా మనము నగాటా సాఫ్ అనేది స్ప్రే చేసాము. ఆ తర్వాత అగ్రిప్రో సూపర్ కాన్ఫిడెన్స్ స్ప్రే చేసాము. ఆ తర్వాత ట్యాజ్లాకు ఆగస్టు రీసెంట్గా మనకు ఒక వారం క్రితం అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం అయితే జరిగింది. రిజల్ట్ అయితే అల్టిమేట్గా వచ్చిందంట కాంబినేషన్. అది ఒక ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అయితే చెప్పొచ్చు. దాని గురించి అసలు ఏం సందేహపడాల్సిన అవసరమే లేదు. మొక్క హెల్దీగా న్యాచురల్గా సైడ్ బ్రాంచెస్ కానీ గ్రోత్ కానీ ఎక్సలెంట్గా అల్టిమేట్గా వస్తుంది అనమాట మనకు. అది వాడిన రైతులకు కూడా తెలుసు. చాలా మంది రైతులు వాడిన రైతులు కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వడం అయితే జరిగింది నాకు, అన్న చాలా ఎక్సలెంట్గా ఉందని చెప్పేసి. కాబట్టి మనల్ని ఫాలో అయ్యే రైతుల తోటలు అయితే కనుక ఇప్పటి వరకు చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. అది వరకు ఇంకా ఇతర ఇతర రైతులు అడ్డగోలుగా కొంచెం విపరీతంగా గ్రోత్ రావాలని చెప్పేసి విపరీతంగా గ్రోత్ వచ్చే మందులు స్ప్రే చేసిన రైతుల యొక్క తోటలు అయితే కనుక వైరస్ సమస్యలు ఎక్కువ ఉన్నాయన్నమాట. చాలా మంది రైతులు రీసెంట్గా కూడా చెప్తున్నారు, అన్న ఫలానా ఇట్లా మందులు స్ప్రే చేసాం, హెవీగా మంచిగా అనిపించింది ఒక వారం రోజులు, తర్వాత వెంటనే వైరస్ రావడం జరిగిందన్న అని చెప్పేసి చాలా మంది రైతులు తెలియజేస్తున్నారు. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. వైరస్ స్ప్రెడ్డింగ్ అనేది కూడా ఎక్కువ శాతం ఉంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు హెవీగా గ్రోత్ వచ్చే మందులు ఎప్పుడైనా సరే వాడొద్దు. ట్యాజ్లాక్ అనేది చాలా మంది రైతులు బయోనా అది ఇది అని చెప్పేసి చాలా సందేహాలు అయితే ఉంటాయి. దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మొక్క ఎంత హెల్దీగా గ్రీనిష్గా గ్రోత్ వస్తుంది అంటే న్యాచురల్గా వస్తుంది. మీకు నేను చూపిస్తాను, మనం స్ప్రే చేసి వారం రోజులైంది కదా. ఇంకోటి ఏంటంటే మనం ఏంటంటే తేలికపాటి నీళ్ళు, ఇసుక నీళ్ళు కాబట్టి అంత సారవంతం నీళ్ళు కాబట్టి కాదు కాబట్టి మనవి యావరేజ్గా రిజల్ట్ ఉంటుంది. ఎంత మంచి మందు స్ప్రే చేసినా కూడా యావరేజ్గానే రిజల్ట్ ఉంటుంది మా పొలాల్లో. అదే విధంగా మీరు నేను చెప్పిన విధంగా బలమైన నీళ్ళు, మీకు సారవంతం నీళ్ళు కనుక మీరు పంట సాగు చేస్తూ ఉంటే స్ప్రే చేసి చూడండి, దాని యొక్క డిఫరెన్స్, దాని యొక్క వేరియేషన్ అనేది మీకు ఖచ్చితంగా డ్యామ్ షూర్గా అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే కొంచెం తేలికపాటి నీళ్ళు కాబట్టి అంత ఇదిగా ఏవి కూడా రిజల్ట్స్ అనేవి రావన్నమాట. యావరేజ్గా ఉంటాయి, అంత హెవీగా అయితే రావన్నమాట. కొంచెం ఎరువులు కానీ అలాంటివి కానీ ఎక్కువ శాతం పెట్టాల్సి అయితే ఉంటుంది. అందుకోసం నేను ఎకరానికి 2 బ్యాగులు ఎరువులు అయితే పెడతాను. ఎందుకోసం అంటే మావి తేలికపాటి నీళ్ళు కాబట్టి కొంచెం పెట్టాల్సిందే తప్పదన్నమాట. కాబట్టి ఇప్పుడు మనం నాలుగో స్ప్రేగా దీంట్లో బెనివ్ అనేది మనం ఇప్పుడు స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాం అనమాట. దాని గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. చాలా మంది రైతులు వైరస్ వస్తామని చెప్పి కూడా అంటా ఉన్నారు. ఖచ్చితంగా వైరస్ అనేది మనకు 2 రకాలుగా, వాతావరణం వల్ల, ఇంకోటి మనకి హెవీగా వచ్చే గ్రోత్, హెవీగా వచ్చే మందులు స్ప్రే చేయడం వల్ల ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి. అదేవిధంగా మీకు ఇది వరకు వీడియోలో కూడా చెప్పాను నేను. ఏం చెప్పాను, మనకు భూసారా లాంటిది ఖచ్చితంగా గమ్మిరి ప్లస్ లాంటిది ఖచ్చితంగా వేసుకోండి. వేసుకోవడం వల్ల వేరు వ్యవస్థ అనేది డెవలప్ అవుతుంది. వేరు వ్యవస్థ డెవలప్మెంట్ బాగుంటే ఆటోమేటిక్గా ఇలాంటి వైరస్ కానీ వేరుకుళ్ళు లాంటి సమస్యలు కూడా రావు అని చెప్పేసి చాలా మంది రైతులు నేను చెప్పాను. అవి పాటించిన రైతులకైతే కనుక బాగున్నాయండి. ఎందుకంటే వైరస్ అనేది మనకు చాలా వరకు మొక్క వేరు వ్యవస్థ బలంగా లేకపోవడం వల్ల కూడా ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మనము ఇలాంటివి ఖచ్చితంగా అడుగున వేసుకోవాలి. ఎప్పుడైనా పై స్ప్రేయింగ్ మాత్రమే చూసుకోకూడదు. మొక్కకు అడుగున ఇచ్చే ఎరువులు, న్యూట్రిషన్స్ అనేవి కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. ఇదివరకు నేను 20-0-13 పుడమి, తద్వారా 20 కేజీలు పుడమి, ఒక 20-0-13 2 కట్టలు, అంత ముందు భూసార 1 కేజీ కలిపి మొదటి దఫా ఎరువులు దీంట్లో పెట్టడం అయితే జరిగింది. ఆ రిజల్ట్, ఆ ఎరువులు పెట్టడం కూడా రిజల్ట్ చాలా బాగా వచ్చింది మనకు. కాబట్టి భూసార అనేది ఏంటంటే మనకు మొక్క నలుపు, సైడ్ బ్రాంచెస్ బాగా అవడానికి ఎక్సలెంట్ గా వర్క్ అవుతుందని చెప్పి మీకు చెప్పాను. ఖచ్చితంగా పెట్టుకుంటే మీకు వేరు వ్యవస్థ అనేది బాగా డెవలప్మెంట్ అవుతుంది. తర్వాత తర్వాత చాలా వరకు మనకు డిసీజ్ అనేవి రాకుండా ఉండడానికి ఆస్కారం అయితే ఉంటుంది. బై మిస్టేక్ ఏదైనా వాతావరణం వల్ల వస్తే మనం ఏం చేయలేం, కానీ మనం చేసే ప్రయత్నంగా ఫస్ట్ మొక్కకు బలంగా ఉంచుకునేట్టు చూసుకోవాలి. అదేవిధంగా స్ప్రేయింగ్స్ లో కూడా న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువ శాతం వాడాలి. న్యూట్రియంట్స్ ఎక్కువ వాడడం వల్ల మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. కొన్ని రకాల డిసీజ్ని తట్టుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఎందుకంటే దాని యొక్క ఇమ్యూనిటీ బూస్టర్ ఇచ్చినట్లు అవుతుంది అనమాట. కాబట్టి వైరస్ని తట్టుకునే గుణం అంటే మనకు మొక్క యొక్క బలం ఉండాలి. అంటే కరోనా వైరస్ని తట్టుకోవడానికి మనకి ఏ విధంగా మనకు ఎక్కువ శాతం మనకు ఈ ఫుడ్లోనే ఎక్కువ శాతం మనకు ఆ వైరస్ని తొలగించడం జరిగిందనమాట. అంటే బలంగా తిండి పెట్టడం వల్ల. కాబట్టి అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు రైతులు ఏం చేస్తారంటే స్ప్రేయింగ్స్లో అయినా సరే అడుగునైనా సరే ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా మనం ఏవి తక్కువ చేయనట్టుగా పెడతా ఉంటే మొక్కకు ఇలాంటి డిసీజ్ అనేవి రాకుండా ఉండడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మనం చెప్పినట్లు ఫాలో అవ్వండి. మీకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఖచ్చితంగా నాకు వాట్సాప్ ద్వారా మెసేజ్ అయితే చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. మనకు వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఇప్పుడు నేను పంట పొలం చూపిస్తాను, తర్వాత నేను స్ప్రే మందుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తానండి ఒకసారి.
ఇది మనము ట్యాజ్లాకు అగస్ స్ప్రే చేసేటప్పుడు మూడో స్ప్రేగా 25 రోజుల దశప్పుడు మన పంట అయితే ఈ సిచ్యువేషన్లో అయితే ఉందండి. ఇప్పుడు ఏంటంటే మనము ఈ మందులు స్ప్రే చేసిన వారానికి లేదా 7-8 రోజులు కావస్తుంది ఈ మందులు స్ప్రే చేసి. ఇప్పుడు ఎలా ఉందో రిజల్ట్ కూడా దీని కంటిన్యూషన్గా వీడియో కూడా వస్తుంది చూడండి. మీకు ఎందుకంటే క్లిప్ యాడ్ చేస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుందని చెప్పేసి ఈ క్లిప్ అయితే యాడ్ చేస్తాను. ఒకసారి ఇది స్ప్రే చేసిన తర్వాత వారానికి ఎలా ఉందో ఒకసారి చూడండి.
ఇదే ఫ్రెండ్స్ ఓవరాల్గా మన క్రాప్ చూసుకుంటే కనుక ఇప్పుడు ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి 30 రోజుల దశ అనమాట. మ్యాక్సిమం ఇప్పుడు చూసుకుంటే కనుక దీంట్లో ఇప్పుడు నాలుగో స్ప్రేగా చేస్తా ఉన్నాము. ట్యాజ్లాక్ స్ప్రే చేసి కరెక్ట్గా మనకు దగ్గర దగ్గర 8 రోజులు అయితే కావస్తుంది. ఒకసారి మొక్క చూడండి మనకి ఏ విధంగా వచ్చిందో, సైడ్ బ్రాంచెస్ కానీ గ్రోత్ కానీ చూడండి ఒకసారి. కింద నుంచి మనకు సైడ్ బ్రాంచెస్ ఏ విధంగా వస్తా ఉన్నాయో కూడా ఒకసారి గమనించండి మీరు కూడా. ఇది వరకు నేను తీసిన వీడియోలో ఎట్లా ఉంది చెట్టు, ఇప్పటికి ఎలా ఉంది, 8 రోజులకి ఎంతవరకు డిఫరెన్స్ వచ్చింది అనేది కూడా మీరు కూడా ఆ వీడియో చూస్తే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఒకసారి చూసుకోండి. మనం పెట్టిన ఎరువులు కూడా భూసార పెట్టడం వల్ల కూడా మనకు మొక్క అనేది సైడ్ బ్రాంచెస్ అనేవి చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వచ్చాయి. చూడండి ఒకసారి మొక్క చాలా హెల్దీగా ఉంది. ఇప్పటికి ఎలాంటి సమస్య అయితే లేదు మనకు. ట్యాజ్లాకు అగస్ స్ప్రే చేసిన తర్వాత మనకు మొక్క మెత్తదనం కానీ మనకు ఒకసారి గ్రోత్ కానీ ఏ విధంగా ఉందో చూడండి. మనకు 30 రోజుల దశ అయింది కాబట్టి ఇప్పుడు ఆటోమేటిక్గా పూత అనేది వస్తూ ఉంటుంది. చూడండి ఒకసారి. మ్యాక్సిమం ఈ పూత మనకు రాలిపోతేనే బెటరు.
ఇప్పటికైతే ఎలాంటి సమస్య లేదు, ఆకు నీట్గా ఉంది. ఒకసారి చూడండి ఏ విధంగా ఉందనేది. ఆకు చాలా నీట్గా ఉంది, మొక్క బ్రాంచెస్ కూడా చాలా బాగా వస్తూ ఉంది. ఒకసారి చూడండి, గమనించండి మీరు కూడా. కాబట్టి ఈ విధంగా దగ్గర దగ్గరగా మనకు బ్రాంచెస్ కానీ మొక్క హెల్తీగా కానీ నీట్గా కానీ ఈ విధంగా వస్తే మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రావు. ఎక్కువ శాతం మనం స్ప్రే చేసిన వెంటనే రఫ్న గ్రోత్ వచ్చే మందులు స్ప్రే చేయడం వల్ల మనకు వైరస్ అటాకింగ్ అనేది జరుగుతూ ఉంటుంది ఎక్కువ శాతము. ఎందుకంటే మొక్క యొక్క ఇమ్యూనిటీ పవర్ మొత్తం అవి లాగేస్తూ ఉంటాయి. కాబట్టి మనం ట్యాజ్లాక్ స్ప్రే చేస్తే చాలా న్యాచురల్గా వస్తుంది గ్రోత్ అనేది మనకు. ఒకసారి చూసుకోండి, మీరు కూడా అబ్జర్వేషన్ చేయండి. అప్పటికి నేను చూపించిన దానికి ఇప్పటికీ ఏం డిఫరెన్స్ ఉన్నది కూడా ఉంది అనేది కూడా మీరు ఒకసారి గమనించండి రైతులు. చూడండి బ్రాంచెస్ మనకి మొక్క నీట్గా మనకు గ్రోత్ కానీ దగ్గర దగ్గర కనుపులు కానీ నీట్గా ఎలా ఉందో చూడండి. మనం మ్యాక్సిమం స్ప్రే చేసి 8 రోజులు అయింది ట్యాజ్లాక్ స్ప్రే చేసి. కావాలంటే డేట్ కూడా మెన్షన్ చేసిన దాంట్లో నేను ఆ వీడియోలో, కావాలంటే వెళ్ళి చూడండి. ఇప్పుడు ఈ విధమైన సిచ్యువేషన్లో ఉందన్నమాట. ఇప్పుడు మనం దీనికి నాలుగో స్ప్రేగా బెనివ్ అయితే స్ప్రే చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత స్ప్రే చేసి కూడా ఏ మందులు స్ప్రే చేస్తున్నా కంటిన్యూషన్ వీడియో వస్తూ ఉంటాయి. అదేవిధంగా రేపో ఖచ్చితంగా మర్నాడో ఖచ్చితంగా దీనికి రెండో దఫా ఎరువులు కూడా పెడతాను నేను. ఇప్పుడు ఏంటంటే మనకు తోట అనేది కొంచెం లైనప్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ ఎరువులు అయితే వెంటనే పెట్టాలి. పెడితే ఆటోమేటిక్గా మొక్క మంచిగా రావడానికి ఉంటుంది. తర్వాత కూడా భూసార ఖచ్చితంగా పెడతాను, ఎందుకంటే అది పెట్టడం వల్ల చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ నేను భూసార అనేది పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. ఇది మన ఓవరాల్గా క్రాప్ చూసుకుంటే కనుక 30 రోజుల దశ. ఒకసారి నేను స్ప్రే చేసే మందుల గురించి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారండి.
ఇదే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము నాలుగో స్ప్రేగా మనం మన పంటలో స్ప్రే చేస్తున్న మందు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి ఏంటంటే బెనివే ఇన్సెక్టిసైడ్ అనమాట. మనకి ఎఫ్ఎంసి కంపెనీ దీన్ని మార్కెటింగ్ అయితే చేస్తుందన్నమాట. ఇది వచ్చేసి ఏంటంటే ఒక బహుళ ప్రయోజకరణ అనే చెప్పొచ్చు మనకు. ఎందుకంటే పంటల్లో మనకు మొక్కకు ఒక ఇమ్యూనిటీ పవర్ ఇవ్వడానికి ఒక టీకా వైజ్గా పనిచేస్తుంది, ఒక యాంటీబయాటిక్ మాదిరిగా మొక్కకు చాలా వరకు రెసిడెన్స్ పవర్ ఇవ్వడానికి, చాలా రకాల తెగుళ్ళను తట్టుకోవడానికి ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. దీంట్లో టెక్నికల్ చూసుకుంటే మనకు సియాంటనిప్రోల్ మనకు 10% రూపంలో ఓడి ఫార్ములేషన్లో ఉంటుంది అనమాట. ఇది చూసుకుంటే కనుక మనకు సియాంటనిప్రోల్ 10.26% WAW OD formulation అంటే ఆయిల్ డిస్పెన్షన్ రూపంలో ఇది ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఎకరానికి వచ్చేసి 240 ml 6 నుంచి 7 పంపుల్లో కొట్టుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. ఇది మనకు మిరప నాటిన 30 రోజుల దశలో వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మొక్క మంచి బుట్టాకారంలో సైడ్ బ్రాంచెస్తో మంచిగా రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. ఇది స్ప్రే చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పొలంలో దోమ లేనట్టుగా చూసుకోండి. అదేవిధంగా ఏదైనా పండాకు తెగులు కానీ న్యూట్రియంట్ డెఫిషియన్సీ కానీ అలాంటివి లేకున్నట్టుగా చూసుకోండి. మొక్క మంచి హెల్తీగా ఉన్నప్పుడు స్ప్రే చేస్తే మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. చాలా మంది రైతులు ఇది స్ప్రే చేసిన తర్వాత అన్న ముడత వస్తుందని చెప్పేసి అంటూ ఉంటారు. ఎందుకంటే మన పొలంలో దోమ ఉన్నప్పుడు దీన్ని స్ప్రే చేస్తే అదే విధంగా ముడత రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇది మొక్క తీపితనానికి వస్తుందన్నమాట. ఇది స్ప్రే చేసింది అంటే మొక్క తీపితనం వచ్చి మంచి మెత్తనం రావడంతో ఆటోమేటిక్గా ముడత వచ్చే ఛాన్స్ అయితే ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి మనకు తామర పురుగు పైన బాగా పనిచేస్తుంది, కొద్ది వరకు నల్లి పైన కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అదేవిధంగా మనకు పచ్చ పురుగు, రబ్బర్ పురుగు, సన్న పురుగు ఎలాంటి పురుగును కూడా క్లీన్ కావడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట ఇది. అదేవిధంగా దీన్ని చాలా వరకు ఇప్పుడు మనకు నకిలీ అయితే వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ స్కానింగ్ ఉన్నది అయితే ఖచ్చితంగా తీసుకోండి. స్కాన్ చేస్తే దీని యొక్క బ్యాచ్ నెంబరు, దీని యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, ఎక్స్పైరింగ్ డేటు,
ఇది ఎంత ప్యాకింగ్లో మీరు తీసుకున్నారని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ దీన్ని స్కాన్ చేస్తే కనుక ఇదే ఇన్ఫర్మేషన్ రావాలన్నమాట. మీకు స్క్రీన్ పైన కూడా చూపిస్తాను, ఒకసారి నేను స్కాన్ చేశాను, అదే మీకు స్క్రీన్ పైన కూడా యాడ్ చేస్తాను చూడండి ఒకసారి. ఆ విధంగా వస్తేనే ఇది ఒరిజినల్ అనమాట. ఎందుకంటే ఇది చాలా వరకు ప్రోడక్ట్ బెస్ట్ ప్రోడక్టే కాబట్టి డూప్లికేట్ అనేవి బయట ఎక్కువ శాతం దొరుకుతున్నాయి. ఎందుకంటే కాస్ట్ కూడా ఎక్కువ కాబట్టి ఖచ్చితంగా రైతులు దీన్ని ఈ స్కాన్ చేసి మాత్రమే తీసుకుంటే మీకు ఒరిజినల్ అనమాట. డూప్లికేట్ తీసుకొని స్ప్రే చేసుకుంటే అంత రిజల్ట్స్ రావు, మనకు చాలా వరకు నష్టం వాటిల్లే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా స్కాన్ చేసి మాత్రమే తీసుకోండి. ఇంకా చాలామంది రైతులకు ఉండే డౌట్ ఏంటంటే అన్న దీంట్లో కాంబినేషన్లో పెగాసస్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోవచ్చా అని చెప్పి చాలామంది రైతులు అయితే అడుగుతూ ఉంటారు. బట్ నా ఒపీనియన్ అయితే కనుక దీన్ని సింగిల్గా స్ప్రే చేయడమే బెటర్ అనమాట. సింగిల్గా స్ప్రే చేస్తేనే బెటర్ రిజల్ట్స్ అవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. నా ఒపీనియన్ అయితే సింగిల్గా స్ప్రే చేస్తేనే బెటర్ అనమాట. కావాలనుకుంటే మనకి దోమ అంటే ఒకసారి దోమను స్ప్రే చేసిన తర్వాతే బెనివియన్ స్ప్రే చేసుకుంటే బెటర్ రిజల్ట్స్ అయితే ఉంటుంది. మనం ఇది వరకు మూడో స్ప్రేలో అందుకోసమే అగస్సు మనకి పెగాసస్ టాజ్లాక్ కాంబినేషన్ స్ప్రే చేయడానికి కారణం అదే అనమాట. తర్వాత మనం బెనివియా స్ప్రే చేస్తాం కదా, అందుకోసం ముందుగానే మనము ఈ డైఫెన్థ్రాన్ టెక్నికల్ వేస్తే తర్వాత మనకు బెనివియా వేసినప్పుడు కూడా మనకి ఎలాంటి దోమ అటాకింగ్ ఉండకూడదని చెప్పేసి నేను ముందుగానే అగస్సు టాజ్లాక్ కాంబినేషన్లో మూడో స్ప్రేగా చేయడం అయితే జరిగింది అనమాట, దీనికోసమే అనమాట. కాబట్టి ఈ విధంగా స్ప్రే చేసిన తర్వాత ఇప్పుడు బెనివియా స్ప్రే చేస్తాను. ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ నాలుగో రోజు కానీ ఐదో రోజు కానీ ఖచ్చితంగా మళ్ళీ నేను మన SLR 525 AgriPro combination అయితే ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేస్తాను అనమాట. ఈ స్ప్రే చేసిన వెంటనే నాలుగో రోజు ఐదో రోజు కానీ ఖచ్చితంగా దోమంది అయితే కాంబినేషన్ స్ప్రే చేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్స్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది మొక్క మంచి మెత్తనం తీసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది కాబట్టి మొక్క తీపి పారుతుంది కాబట్టి ఆటోమేటిక్గా మనకు చాలా వరకు రసం పీల్చు కీటకాలు కూడా కొన్ని ఆశించే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంత హెవీ డేస్ ఇంత సిచ్యువేషన్లో ఇంత ఇదిగా ఉన్నా కూడా దీన్ని స్ప్రే చేయాలన్నా కన్ఫామ్గా అనుకుంటే స్ప్రే చేసుకుంటే బెటర్ అండి. మనకు మొక్క రోగ నిరోధక శక్తి పెంపొందించడానికి, మొక్క హెల్దీగా మనకు సైడ్ బ్రాంచెస్ రావడానికి చాలా ఎక్సలెంట్ ఉంటుందని చెప్పేసి దీన్ని స్ప్రే చేయడానికి కారణం అనమాట. 2 టైమ్స్ చెప్తారు, కాకపోతే సింగిల్గా స్ప్రే ఒక్కసారి స్ప్రే చేసుకుంటే కూడా చాలా అనమాట. ఇంకా చాలా మంది రైతులకు ఉండేది ఇంకో సందేహం ఏంటంటే దీన్ని ఒరిజినల్ అయినా గుర్తుపట్టాలని చెప్పేసి అంటూ ఉంటారు. ఈ స్కానర్ అనమాట. ఇది ఖచ్చితంగా స్కానర్ అయితే చూసుకోండి, స్కాన్ చేస్తే డీటెయిల్స్ అనేది మనకు రావాలి, అప్పుడైతే ఒరిజినల్ అనమాట. ఇంకో విషయం ఏంటంటే చాలా మంది రైతులు అన్న మనము ఈ మినిట్ ఎక్స్ట్రా స్ప్రే చేసుకోవచ్చా అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. మినిట్ ఎక్స్ట్రా కంటే కూడా బెటర్ రిజల్ట్స్ అయితే ఉంటుందండి ఇది. మినిట్ ఎక్స్ట్రా కంటే కూడా మినిట్ ఎక్స్ట్రా ఏంటంటే మనకు తర్వాత తర్వాత మనము పూత సమయంలో మినిట్ ఎక్స్ట్రా స్ప్రే చేసుకుంటే బెటర్ రిజల్ట్స్ అయితే ఉంటుంది అనమాట. మనకు ఇప్పుడున్న దశలో 30 రోజుల దశ అయితే కనుక బెనివేనే కొంచెం ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. మనకు దాంట్లో పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది కానీ అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కాకపోతే పర్సెంటేజ్ ఎక్కువ ఉన్నప్పటికీ దీంట్లో పర్సెంటేజ్ తక్కువ ఉన్నప్పటికీ దీనికి తగ్గట్టుగా దీనికి కంపెనీ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఉంటుంది అనమాట. మనకు అంత ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది మనకు. కాబట్టి అందుకోసమే ఇదే బెటర్ అని నేనైతే చెప్తాను. లేదన్నా మనం మినిట్ ఎక్స్ట్రా స్ప్రే చేసుకోవచ్చు అని కూడా చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఒరిజినల్ మనకు దొరికేది కష్టం ఉందన్న అని చెప్పేసి అనుకుంటే మీరు మినిట్ ఎక్స్ట్రా అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదనమాట. ఈ విధంగా అయితే ఉంటుంది. దీంట్లో మనకు ఈ బెనివే అనే బాటిల్ అయితే దీంట్లో అయితే ఉంటుంది అనమాట. మనకు ఈ విధంగా ఉంటుంది. మనకు FMC company manufacturing అయితే మార్కెటింగ్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇది దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్. ఖచ్చితంగా మీరు దీన్ని 2 టైమ్స్ వాడాలని చెప్తారు, కాకపోతే ఒకసారి వాడుకుంటే చాలు మనకు సరిపోతుంది. రెండోసారి వాడాల్సిన అవసరం అయితే లేదు. నా ఒపీనియన్ అయితే నేనైతే ఒక్కసారి మాత్రమే దీంట్లో మన మిరపలు అయితే వాడేదనమాట. ఇది బెనివే గురించి. ఖచ్చితంగా దీన్ని 30 రోజుల దశ అప్పుడు అంటే మీకు దోమ లేని సమయంలో మాత్రమే స్ప్రే చేసుకోండి. దీన్ని దోమ ఉంటే కనుక ఖచ్చితంగా ఫస్ట్ దోమను కంట్రోల్ చేసి తర్వాత దీన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకుంటే, అదేవిధంగా నాలుగో రోజు కానీ ఐదో రోజు కానీ మనకు పెగాసస్ కానీ SLR 525 కానీ తీసుకొని దాంతోపాటు అగ్రిప్రో కాంబినేషన్లో ఇచ్చి స్ప్రేయింగ్ చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే వెంటనే మనకు ఇది స్ప్రే చేసిన వెంటనే ముడత అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రైతులు ఈ విధమైన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించనమాట. ఇది దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఇది దీని తర్వాత ఏం స్ప్రే చేస్తానని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.